ఆగస్టు 30న సూర్యుడు, బుధుడు, కేతువు గ్రహాలు సింహరాశిలో సంయోగం చేస్తాయి. ఈ మహా సంయోగం కర్కాటక, వృశ్చిక, ధనుస్సు రాసుల వారికి అనేక శుభ ఫలితాలను ఇస్తుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. దీనితో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. బుధుడు కూడా కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. బుధ సంచారం ద్వాదశ రాసుల వారిపై ప్రభావాన్ని చూపిస్తుంది. ప్రస్తుతం బుధుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. ఆగస్టు 30 సాయంత్రం తెల్లవారుజాము 4:39 బుధుడు సింహరాశిలోకి అడుగు పెడతాడు. అయితే నీడ గ్రహమైనటువంటి కేతువు, సూర్యుడు కూడా ఇప్పటికే సింహరాశిలో ఉన్నారు. దీంతో బుధ, సూర్య, కేతువుల సంయోగం చోటు చేసుకుంటుంది. ఈ మూడు గ్రహాల సంయోగం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఈ మహా సంయోగం ఏ రాసుల వారికి కలిసి వస్తుంది? ఎవరు ఎలాంటి లాభాలను పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్య, బుధ, కేతువుల మహా సంయోగం. ఈ రాసుల వారికి అనేక లాభాలు. కర్కాటక రాశి వారికి ఈ మూడు గ్రహాల సంయోగం శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు సానుకూల మార్పులను చూస్తారు. సమాజంలో గౌరవ, మర్యాదలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాన్ని మొదలుపెడతారు. పాత మిత్రుడు మళ్లీ జీవితంలోకి వస్తాడు. ఈ సమయంలో ఈ రాశి వారికి ఒత్తిడి తగ్గుతుంది. పిల్లలకు సంబంధించిన విషయాల్లో కూడా శుభవార్తలు వింటారు. మంచి ఫలితాలు చూస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం బాగుంటుంది. ప్రేమ జీవితం మధురంగా ఉంటుంది. వ్యాపారులకు కూడా ఇది మంచి సమయం. పాత మిత్రుల సహాయంతో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. భవిష్యత్తులో ఆర్థిక లాభాలు పొందుతారు. కెరీర్లో, వ్యాపారంలో కూడా బాగా కలిసి వస్తుంది. రైటింగ్, మార్కెటింగ్ వంటి రంగాల్లో పనిచేసే వారికి కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ధనుస్సు రాశి వారికి ఇది మంచి సమయం. ఈ సమయంలో ఈ రాశివారు వ్యాపారంలో ఎక్కువ లాభాలు పొందుతారు. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. సంతోషం పెరుగుతుంది. ఉద్యోగస్తులు కొత్త అవకాశాలను పొందుతారు. ప్రేమ జీవితం కూడా మధురంగా మారుతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ గ్రహ సంయోగం కొన్ని రాసులకు శుభప్రదంగా ఉంటుంది. అయితే, ఇది సూచన మాత్రమే. నిర్ణయాలు తీసుకునే ముందు జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి.